హాయ్ అండి. ఈరోజు మధ్యాహ్నం వంట అయితే చేద్దామని స్టార్ట్ చేశానండి. సో వంట చేయడానికి ముందుగా ఏమేమైతే రెడీగా పెట్టుకున్నానో ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చూసేసేయండి. సో కార్తీక మాసమేనండి, కానీ పూజ అయితే చేసుకోకూడదనమాట. అందుకని ఈరోజు అన్నీ ఉల్లి వెల్లుల్లి వంటలే ఉన్నాయి. సో వీడియో అయితే చూసేయండి. ఫస్ట్ వచ్చేసి దొండకాయల్ని ఈ విధంగా సన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నానండి. దొండకాయ ఉల్లికారం అయితే చేస్తున్నాను అనమాట. కర్రీ అనేది చాలా బాగుంటుంది. కారానికి తగ్గ పచ్చిమిర్చి, రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కరివేపాకు, కొద్దిగా చింతపండునైతే నానబెట్టుకున్నానండి. పోపుకొచ్చేసి ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు అండ్ స్పైసెస్ వచ్చేసి ఉప్పు, పసుపేనండి, ఇంకేమీ అవసరం లేదు. తర్వాత చింతపండు రసం అయితే పెడదాం అనుకుంటున్నాను టమాటా చారు కింద. సో దానికోసం చింతపండునైతే నానపెట్టుకున్నానండి. కొంచెం ఒక అరబద్ద ఉల్లిపాయ, టమాటాలు, వెల్లుల్లి రెబ్బలు, మిరియాలు, కరివేపాకు, పచ్చిమిర్చిని అయితే తీసుకున్నాను అనమాట రసం పెట్టడానికి. అండ్ పోపుకు వచ్చేసి ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, ఉప్పు, పసుపు, కొంచెం పంచదార తీసుకున్నాను. ఇంట్లో బెల్లం లేదు. సో ఇదనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.